హాయ్ అండి, పోలి పాడ్యమి నేను ఎలా చేశాను అనేది అయితే చెప్పేస్తాను, ఒకసారి చూసేయండి లాస్ట్ వరకు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉదయం 4 గంటలకు లేచి టీవీ పెడితే కాకినాడ ఘాట్లో, విజయవాడ ఘాట్లో అయితే దీపాలు అరటి దొన్నెలు అయితే పెడుతూ ఉన్నారనమాట. చూస్తుంటే ఆహా ఎంత కళ్ళకు ఆనందంగా ఉందో అయితే. సరే, నేను ఉదయం అయితే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఇల్లు వాకిలంతా శుద్ధం చేయించేసి మా వారిని అయితే దీపం పెట్టేసేయమన్నాను. పెడతారు మామూలుగా. ఇంకా మా వాడైతే బయట తులసమ్మకు పెట్టేస్తారు. నేను ఇంట్లో పనులు సరిపోతుంది. ఇంకా పిల్లలకు లంచ్ కట్టాలి, ఇద్దరు పిల్లకాయలని స్టడీ అవర్స్కి పంపించాలండి, 4:30కు 5కు అంతా కూడాను. ఇంకా వాళ్ళకు టిఫిన్ చేయాలన్నమాట. సరే, అవి చేసి టిఫిన్ చేసి పంపించేసాను వాళ్ళని. వాళ్ళని వదిలేసి వచ్చిన తర్వాత మా వారు ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడైతే పూజ చేసుకుంటున్నారు. ఇంకా మా వాళ్ళు ఇంకా వాళ్ళకి లంచ్ చేయాలి కదా. లంచ్ అయితే ఇంకా క్యారెట్ రాత్రి కట్ చేసి పెట్టుకున్నాను. బఠానీ మా కో సిస్టర్ చెప్పింది, ఒక రోజు ముందు నానబెట్టుకుంటే బఠానీలు అట్లా అప్పుడప్పుడు రైస్లో కలపచ్చక్క అనింది. నిజమే అదేమో. సరే, ఇంకా అవైతే నానబెట్టి పెట్టుంటే పిడికిడి వేసి అవి కూడా రైస్ చేసేసాను అనమాట. ఫ్రై చేసి పెట్టేశాను రైస్ వంచి. ఇంకా దోశ కారం అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా నా పని చూడండి. ఇంకా నాకు అనిపిస్తుంది అలా 4 గంటలకు లేసి అలా చెయ్యాలా పెట్టాలా దీపం అనేసి అని. ఇన్ని బాధ్యతలు ఉన్నప్పుడు మనం అవి చేయలేం కదా. ఇంకా మళ్ళా వాళ్ళు వెళ్ళిన తర్వాత మాకు అత్తమ్మ మామయ్యకి, మాకు, నాకు మా వారికి టిఫిన్ అనమాట. చట్నీ చేసి దోశ పోసుకున్నాం, కారం అయిపోయింది. ఇంకా అవన్నీ నేను వీడియోలో మీకు అందరికీ <laughs> సరిగా చూపించలేదు కానీ ఇవన్నీ అన్నమాట. ఇంకా చెప్పుకుంటే ఒకరితన బాధ తీరుతుంది కదా అన్నట్టు చెప్పుకుంటున్నా మీకు ప్రేక్షకులకి. సరదాగా అనిపిస్తే లైక్ చేయండి. సరే, ఇంకా పోలిపాడ్యం చేయాలా, 12 వరకు ఉందంట గడియలు అని చెప్పనేసి. ఇంకా ఉదయమే యాడ అంత టైం, ఇన్ని బిజీ పనుల్లో నేను అవన్నీ యాడ దీపం పెట్టగలను ముందు. సరే, అయినా కార్తీక మాసం అంతా పెట్టకపోయినా ఈ రోజు పెడితే మంచిదన్నారు. కానీ